మనం అంటే హోమోసేపియన్స్, ఈ భూమి మీద ప్రస్తుతం ఆధిపత్యం చెలాయిస్తున్న జాతి. అసలు మనం ఈ స్థాయికి ఎలా చేరుకున్నాం? మన విజయ రహస్యం ఏంటి? దాని గురించే ఈ విశ్లేషణ. ఓ లక్ష సంవత్సరాల క్రితం వెనక్కి వెళదాం. అప్పుడు మన భూమి మీద మనలాంటి మనుషులే, అంటే మానవ జాతులే ఏకంగా ఆరు రకాలు ఉండేవి. ఆశ్చర్యంగా ఉంది కదా? కాని ఇప్పుడు చూడండి, మిగిలింది మనం ఒక్కరమే, హోమోసేపియన్స్. మరి ఆ మిగతా ఐదు జాతులేమైపోయాయి? వాళ్ళందరినీ దాటుకుని మనమెలా నిలబడ్డాం? ముందుగా ఒక విచిత్రమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే సేపియన్స్ వైపరీత్యం. అదేంటంటే, అంత బలహీనంగా ఉన్న మనం అసలు ఎలా గెల్చాం? నిజం చెప్పాలంటే మనమంత బలవంతులం కాదు. మనకన్నా ఎంతో బలమైన మానవజాతులుండేవి. మనం సైజులో పెద్దవాళ్లం కూడా కాదు. మరి మన దగ్గరున్న ఆ సీక్రెట్ వెపనేంటి? మనల్ని ఇంత ప్రత్యేకంగా నిలబెట్టిందేది? ఇప్పుడు ఒక విషయం ఆలోచించండి. ఒక సేపియన్ అంటే మన పూర్వీకుడు, ఒక నియాండర్తల్, వీళ్ళిద్దరి మధ్య ఫైట్ జరిగితే ఎవరు గెలుస్తారు? బహుశా నియాండర్తలే గెలుస్తాడు, ఎందుకంటే వాళ్లు మనకన్నా చాలా బలంగా ఉండేవాళ్లు. కాని అదే వంద మంది సేపియన్స్కి వంద మంది నియాండర్తల్స్కి మధ్య ఫైట్ జరిగితే అప్పుడు సీన్ మొత్తం రివర్స్. గెలుపు మనదే. ఎందుకంటే మన అసలు బలం కండల్లో లేదు, మనమంతా కలిసికట్టుగా పనిచేయడంలో ఉంది. మన రెండో పాయింట్, అదే మన అసలైన బలం, మన కల్పిత మహాశక్తి. ఆ సహకారమే మనల్ని నిలబెట్టిన రహస్యం. మరి ఇంత పెద్ద సంఖ్యలో మనం ఎలా ఏకమయ్యాం? దాని కారణం కథలు. అవును, మనమందరం కలిసి నమ్మే కథలు. వీటినే మనం ఊహాత్మక వ్యవస్థలు అని పిలుస్తాం. ఇవి భౌతికంగా లేవు, కేవలం మనందరి సామూహిక ఊహల్లో మాత్రమే ఉన్నాయి. కాని ఇవే మనకు అపరిమితమైన శక్తినిచ్చాయి. ఈ కథలు మన చుట్టూ ఉన్నాయి. మనం నివసించే దేశాలు, మనం వాడే డబ్బు, మనం పనిచేసే కంపెనీలు, మనం పాటించే చట్టాలు, మనం నమ్మే మానవ హక్కులు, ఇవన్నీ మనం సృష్టించుకున్న నమ్మకాలే. కంటికి కనిపించని ఈ ఆలోచనలే మన ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి. ప్రముఖ చరిత్రకారుడు యువాల్ నో హెరారీ చెప్పినట్లు, ప్రజలు కనిపెట్టి ఒకరికొకరు చెప్పుకునే కథల బయట ఈ విషయాలేవీ ఉనికిలో లేవు. ఎంత నిజం కదా! ఈ కథలను మార్చగల సామర్థ్యమే మనకు విపరీతమైన వేగాన్నిచ్చింది. మిగతా జంతువులు తమ డిఎన్ఏ మారడానికి కొన్ని వేల సంవత్సరాలు ఆగాలి. కాని మనం మనం కేవలం కథను మార్చేస్తాం. రాత్రికి రాత్రే మన సమాజాన్ని, మన పద్ధతులను మార్చేయగలం. ఇక మూడో అంశం, మనల్ని ఏకం చేసిన గొప్ప శక్తులు. అందులో ముఖ్యమైనవి డబ్బు మరియు వ్యవసాయం. సరే, మనం సృష్టించిన కథలలో అత్యంత విజయవంతమైన కథ ఏది? ఇంకేంటి, డబ్బే. అది కేవలం కాగితం ముక్కో లోహమో కాదు. అది ఒక నమ్మకం. ఒకర్నొకరు అస్సలు తెలియని, నమ్మని కోట్లాటి మందిని కలిపి ఉంచే ఒక అద్భుతమైన మానసిక నిర్మాణం. మరి ఈ నమ్మకం ఎలా పనిచేస్తుంది?
చాలా సింపుల్. నా పక్కింటి వాళ్ళు దాన్ని నమ్ముతారు. రాజుగారు పన్నుల రూపంలో అదే కావాలంటారు. పూజారిగారు కానుకగా దాన్నే స్వీకరిస్తారు. ఎప్పుడైతే అందరూ దాన్ని నమ్మారో అది నిజంగా విలువైనదిగా మారిపోతుంది. అప్పుడు అస్సలు పరిచయం లేనివాళ్ల మధ్య కూడా వ్యాపారం, సహకారం సాధ్యమవుతుంది. కాని మన ఈ మహాశక్తికి ఒక చీకటి కోణం కూడా ఉంది. అదే వ్యవసాయ విప్లవం. దీన్ని మానవ చరిత్రలోనే అతిపెద్ద మోసమని కూడా అంటారు. వ్యవసాయం మన జాతికి ఒక వరంలా కనిపించింది. అవును, ఎక్కువ మందికి ఆహారం దొరికింది, మన జనాభా విపరీతంగా పెరిగింది. పరిణామం దృష్టిలో చూస్తే ఇది సూపర్ సక్సెస్. కానీ ఒక్కో వ్యక్తి జీవితం సంగతేంటి? ఆహారం నాణ్యత తగ్గింది, కొత్త కొత్త రోగాలొచ్చాయి, మనుషుల మధ్య హింస కూడా పెరిగింది. అంటే ఒక జాతిగా మనం గెలిచినా ఒక్కో వ్యక్తిగా మనం చాలా నష్టపోయామన్నమాట. అందుకే హరారీ అంటారు, అధ్వానమైన పరిస్థితులలో ఎక్కువ మందిని బతికించడమే వ్యవసాయ విప్లవం యొక్క అసలు సారాంశమని. ఇక చివరగా నాలుగో పాయింట్, సహజ ఎంపికను దాటి మనమిప్పుడెక్కడికి వెళ్తున్నాం? సేపియన్స్ భవిష్యత్తు ఏంటి? ఒక్కసారి చూడండి, నాలుగు వందల కోట్ల సంవత్సరాల జీవచరిత్ర, ఇరవై లక్షల సంవత్సరాల హోమో జాతి ప్రస్థానం, రెండు లక్షల సంవత్సరాల క్రితం మన సేపియన్స్ రాక. కాని గత పదివేల సంవత్సరాల్లో, ముఖ్యంగా ఈరోజు, అంతా మారిపోయింది. నాలుగు వందల కోట్ల సంవత్సరాలుగా నడుస్తున్న సహజ ఎంపిక అనే ప్రక్రియను ఇప్పుడు మన కల్పనా శక్తితో, మన టెక్నాలజీతో మనం సవాలు చేస్తున్నాం. మనం ఒక కొత్త శకం అంచున ఉన్నాం. ఇకపై ప్రకృతి ఎంపిక కాదు, మనమే తెలివైన రూపకల్పన చేయబోతున్నాం. అంటే సృష్టించే శక్తి మన చేతుల్లోకొస్తుంది. మనం దాదాపు దేవతలుగా మారుతున్నాం. కాని అసలు ప్రశ్నేంటంటే, ఇంత శక్తితో మనం ఏం కావాలని కోరుకుంటున్నాం? ఏం సాధించాలనుకుంటున్నాం?